మహాశివరాత్రి రోజు ఉపవాసం, జాగరణ చేస్తే సుఖశాంతులు కలుగుతాయని హిందూ ధర్మం చెబుతుంది. శివరాత్రి మొత్తం శివనామంతో ఓం నమ శివాయ అనే పంచాక్షరి మహామంత్రం స్మరణతో జాగరణ చేస్తే మీలో నిక్షిప్తమై ఉన్న అనంత శక్తిని జాగృతం చేస్తుందంట శివరాత్రి. మరునాడు ఉదయం శివాలయాన్ని సందర్శించి ప్రసాదం తీసుకొని ఇంటికి వచ్చి భోజనం చేసి ఉపవాస వ్రతం ముగించాలి. శివరాత్రి మరుసటి రోజు రాత్రి వరకు నిద్రించకుండా ఉంటేనే పుణ్యఫలం లభిస్తుంది. ఈశ్వరుడు ఐశ్వర్యం ఇవ్వడు అని చాలామంది అనుకుంటారు. జ్ఞానము ఇస్తాడు కాబట్టి ఐశ్వర్యమునకు పరమ యథార్థమైన స్థానము శివపూజ. లక్ష్మీ కటాక్షం శివపూజలో నుండి వస్తుంది. మారేడు దళమును శివలింగం మీద పెడితే వెనకాల ఉన్న ఈనె శివలింగమునకు తగిలిందంటే ఐశ్వర్యం కలుగుతుంది. మారేడు దళం బోర్లా పడితే జ్ఞానం వస్తుంది. రెండూ కూడా శుభ ఫలితములనే ఇచ్చేస్తాయి.